హాయ్ ఫ్రెండ్స్, మా లూచీకైతే మా పాప ఆర్డర్ చేసిందట. మూడు మూడు వచ్చినాయి. ఇవి ఏం వచ్చినాయో ఏమో నాకైతే తెలియదు. లూచీ పాప దారా, నీకే వచ్చినాయి మీట్లు. ఇవైతే పిడిగ్రి, కొంచెం వెయిట్ అయితే అనిపిస్తుంది. ఇది అల్క ఉంది, ఇది కూడా కొంచెం అల్కనే ఉంది. చూద్దాం, ఓపెన్ చేద్దాం. లూచి అంటే మా పాపకు మస్తు ఇష్టం. మేము పిడిగ్రీ ఓన్లీ పిడిగ్రీ ఆర్డర్ చేయమని చెప్పినాము. చూద్దాం మరి ఏం చేసిందో. దొంగ మొకప్పు లూచి కానికి మీట్లు ఆర్డర్ చేసిందిరా. ఈ మీట్లు ఉంటే ఇప్పుడు అన్నమే తినదు. అగ్గో వస్తాను, చూసిండ్రా అండి, మీట్ అనంగానే వచ్చింది. మీట్ ఉంటే అన్నం తినది. ఇప్పుడు ఇది మీటు. అందుకే ఉన్నావు పో. ఇంకొక బాక్స్ తీద్దాం. ఇష్టం అండి మీ మీట్ అంటే. మేము అసలు తీసుకొస్తలేము, ఎందుకంటే అస్సలు అన్నం తింటలేదు మీట్లు పెడితే. అందుకే మేము మీట్లు తెచ్చడే బంద్ చేసినాం అన్నట్టు. ఇప్పుడు మా పాప మాకు తెలియకుండా మా లూసీ గాడికి అయితే మీటు నేను ఓన్లీ ఇవే కావచ్చు అనుకొని తీసుకున్నా, కాదు. ఇగో ఇదొక మీటు. ఇవి వన్ డేలో ఖతం చేస్తుంది. ఇక చూడండి ఇప్పుడు అగో నాలుగు ఎట్లా అంటుందో దొంగ లూసి. ఇదొక మీటు, ఇదొక మీటు. ఇది ఏంటిది ఫ్లేవరు అంటే చికెన్ కావచ్చు. చికెన్ మటన్ ఎక్కువ చేస్తుంది, చికెన్ చేయదు, చికెన్ ఎక్కువ తినదు. ఇది ఇది ఏంటిదంటే పెడిగ్రీ. ఇది పెడిగ్రీ. అసలు మా బాబు పట్టించుకోడు మా లూసీ కోసం. తక్కువ అంటే ప్రేమ ఉంటుంది కానీ తనకు వీలు కాదన్నాడు, టైం ఉండదు పాపం నా కొడుకు. నా బిడ్డ అయితే తెల్లారులేస్తే లూసీకి అవి ఉన్నాయా, లూసీకి ఇవి ఉన్నాయా, లూసీకి ఏం పెడతారు, లూసీ ఏం తింటుంది అని ఇక రెగ్యులర్గా త్రీ ఫోర్ టైమ్స్ ఫోన్ చేస్తే ఎక్కువ ఎక్కువ చూడండి. ఇక ఇదైతే ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ వస్తుంది మినిమం మీ ఇవి పెడిగ్రీ.
పెడిగ్రీ జోలికి రాదు, ఓన్లీ నైటే తింటుంది పెడిగ్రీ. ఇప్పుడు చూడండి ఇగో ఇవి మీట్లు రెండు లూచిగానికి వచ్చేసాయి. అగో చూడండి ఇక, అగ్గో పిచ్చి అండి. ఎంత పని ఇప్పుడు ఏ పని చెప్పినా చేస్తుంది. ఇక రమ్మంటే వస్తుంది, ఎత్తుకోమంటే వస్తుంది, అన్నీ వస్తుంది. దొంగ ముఖంది దా నీకోసం అక్క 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 తీసుకొచ్చి నేను పెట్టిపోయి మమ్మల్ని పరిచయం చేస్తుంది అక్క అక్క పోరి. ఇక చూడండి, అగ చూడండి. మాకు ఇంట్లోకున్నా లేకున్నా కూడా ఈమెకైతే అన్నీ ఉండాలి. చికెన్ ఉండాలి, మటన్ ఉండాలి, ఎగ్ ఉండాలి, ఇంకా అన్నీ ఉండాలి అంతే. ఈమెకు పెడిగ్రీ ఉండాలి, మీట్లు ఉండాలి. అంత పిచ్చి ప్రేమ మాకు ఇవంటే. ఏం కావాలి దా, ఇగో బాలు, ఈ బాల్తో ఆడుకో మరి కోసేపు. ఇప్పుడు ఆడది, అస్సలే ఆడది. ఇప్పుడు మీట్లు తినక చాలా రోజులు అవుతుంది. మినిమము ఒక ఎన్ని మంత్స్లో అవుతున్నాయిరా లూసి నువ్వు తినక? చెప్పు యూట్యూబ్ ఫ్రెండ్స్ చెప్పు. నీ తెస్తలేడు కదా డాడీ. మేమైతే అస్సలు తీసుకురాము, ఓన్లీ మా పాప ఆర్డర్ చేస్తేనే వీటికి అంతే ఇక. అగో చూడండి, లూచి బంగారు తల్లి, లూచి బంగారు తల్లి వచ్చేసింది. నీకు ఇష్టమైనది, నీకు ఇష్టమైనది వచ్చేసాది. అయ్యో రామ, చూడండి ఇక ఎట్లా తింటుందో. ఇటీ ఉందే ఉందే ఉందే. అమ్మో, కోతికి కొబ్బరి చిప్ప ఎట్లా దొరికితే ఎంత సంతోషపడుతుందో మా లూసీకి ఈ మీట్లు అంటే అంత పిచ్చి అన్నట్టుగా. చిన్న పాప, టెన్ డేస్ పాప వచ్చింది మా ఇంటికి. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ పాప అయింది. చూడండి, ఇంకా చాలు, ఒకటి చాలు. నా బిడ్డ అయితే ఒకటే పెట్టు అంటది రోజుకు.
చూడండి అయిపోయింది. ఇక అన్నం తినది, ఏం తినది, ఎందుకు బుక్ చేసిందో అర్థం కాదు మా పాప అయితే. ఇంకొకటి వేస్తే ఇక లాస్ట్ అండ్ ఫైనల్, ఇక చాలు. రేపు ఈ టైం వరకు ఉంచితే కథం. ఇంకా చూడండి, అదో ఇక దాస్తున్నా. ఇక అస్సలు ఘోరంగా ఏడుస్తుందండి ఇప్పుడు వీటి కోసం. పైన అటుకు మీద పెడతాను, చూసింది ఇప్పుడు అటుకు కాడికి వచ్చే పైన సెల్ఫ్ కాడికి వచ్చి రోజు మార్నింగ్ ఇక కథం అక్కడికి వచ్చి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఎంత క్యూట్గా తింటుందో నా బంగారు తల్లి. వచ్చు రెండు చేతుల ముద్దుగా పెట్టుకున్నది కదండి. డాగ్స్ పెంచుకున్న వాళ్ళకే తెలుస్తుంది ఈ ప్రేమ, అసలు వేరే వాళ్ళకి అర్థమే కాదు. మనం చెప్పినా కూడా వీళ్ళకు పిచ్చి పట్టింది కుక్కలంటే అని అనుకుంటారు, కానీ అది పెంచుకున్న వాళ్ళకు చాదుకున్న వాళ్ళకే తెలుస్తుంది. అది ముద్దు ముద్దు పనులకు, అవి చేసే అల్లరికి మేమైతే ఎంత సంతోషపడతామో మా ఇంట్లో చిన్న పిల్లలాగా. చూస్తాను ఇంకేమైనా అవుతుంది కావచ్చు. ఇంకొద్దు చాలు, ఇంకా చాలు వద్దు, పడుకోపోయిగా ఇక చాలు. ఇవాటి నుంచి అన్నం కూడా తినదు ఇక. ఇంకా అయిపోయింది అయిపోయింది. వాటర్ తాగుపో. అగో చూడండి, ఇప్పుడు అక్కడ పెట్టినా కదా నేను. వీటికున్న తెలివి మనుషులకు కూడా ఉండవు. ఇంకొకటి కావాలా, పాపం అనిపిస్తుంది ఈ చేసేటి. అవి చూడండి ఎట్లా కూర్చున్నదో, ఎంత క్యూట్గా, మళ్ళీ ఎంత అంటే జాలి కలిగేటట్టు చూస్తుంది అది. అది ఏడుపు వస్తుంది నాకైతే. ఈ పిచ్చిగా మెల్ల సైలెంట్గా ఏదో కోల్పోయినట్టు ఉంటుంది ఇంట్లో. ఇంకొకటి దా ఇస్తారయ్యా, ఇంకొకటి ఇస్తా, ఇంకా పోయి పడుకో. నువ్వు ఇప్పుడు ఏడ్చినా తూడ్చినా నేను ఇయ్యను. ఇక ఒకటే లాస్ట్ అండ్ ఫైనల్.
చేతులు ఎంత ముద్దుగా పెట్టుకొని తింటున్నదో. మమ్మల్ని అయితే ఒక పిచ్చోళ్ళ అనుకుంటారు. మా లూసీ తోటి మేము అంత బాండింగ్ ఉంటాం. చూసే వాళ్ళందరూ మా చుట్టాలు కూడా గింత పిచ్చా కుక్కలంట అనుకుంటారు. అవునండి, మాకైతే ఫుల్ పిచ్చి. నా బంగారు తల్లి, నా బంగారు తల్లికి ఏదైనా అయితే అసలు ఫస్ట్ వాళ్ళ డాడీ అయితే తట్టుకోడు, వాళ్ళ అక్క తట్టుకోదు. వాళ్ళ అక్క వాళ్ళ డాడీ ఫస్ట్, తర్వాత నేను. ఇంక పో, ఇక చాలు పో. కింద అయితే అస్సలే పెట్టుకోవు డాగ్స్, కింద పెట్టుకుని తింటే డస్ట్ వస్తుందని మ్యాట్ల మీద పెట్టుకొని తింటే ఇవి అంత నీట్గా. మా లూసీ పాప అయితే కింద పెట్టుకోదు. మేము కింద ఏమన్నా తినడానికి అన్నీ కింద పెట్టుకున్నా కూడా అస్సలు దగ్గరికి రాదు, మూతి పెట్టది, మంచిది. పో అక్కకు thanks చెప్పు, డాక్టర్ అక్కకు thanks చెప్పు. అక్క నాకు thanks అక్క, మమ్మీకి బుద్ధి లేదు, డాడీకి బుద్ధి లేదు, ఎప్పుడు నాకు పిడిగ్రీలు పెట్టే చంపుతున్నారు వీళ్ళు నన్ను. చాలా చాలా thanks అక్క, thanks అక్క, చాలా చాలా thanks అక్క నాకు ఆర్డర్ చేసినందుకు అని చెప్పు అక్కకు చెప్పు. డాక్టర్ అక్క ఎప్పుడు వస్తావు అక్క, నువ్వు ఎప్పుడు నాకు మీట్లు తీసుకొస్తావు అక్క, ఎప్పుడు మీట్లు తీసుకొస్తావు అక్క నాకు, ఇంకా చాలక్క.
ఇక పో, పోటు తాగు పో, ఇంకా చాలు. ఏయ్ ఇప్పటికే త్రీ తిన్నావు, పో చాలు పో, పో వాటర్ తాగిరా పో, పో వాటర్ తాగిరా పో, నువ్వు చూడకట్లా.
ఇక ఇంతే, ఇక ఇక పడుకోదు. ఈ పిచ్చి పిల్ల ఎందుకు ఫోన్ చేస్తుందో అర్థం కాదు ఆర్డరు. ఓకే అండి, బాయ్ అండి. ఈ ఇట్లనే చేస్తుంది అల్లరి. ఓకే, నేను పని చేసుకోవాలి లూసీ. Okay bye. ఇప్పుడు మూడు తిన్నావు నువ్వు, మళ్ళీ ఇక్కడనే పడుకున్నది, వాటి దగ్గరనే మీట్ల దగ్గరనే పడుకున్నది. నడు ఇంట్లో నడు. మూడు తిన్నావు కదా, ఒక్కరోజే కథం చేస్తావా? రెండు ప్యాకెట్లు లూసీ. రోజు ఇక్కడనే పడుకుంటావా? నీ బెడ్రూమ్లో పడుకుంటావు కదా. ఇప్పుడు మీట్లు ఇక్కడ ఉన్నాయని ఇప్పుడు ఇక్కడ పడుకుంటాను చూడండి. ఇక దా బెడ్రూమ్లో ఉందా. ఇప్పుడు మళ్ళీ ఒకటి ఇచ్చేదానికి ఇట్నే చేస్తుంది, డే మొత్తం కథం చేస్తుంది వాటిని. ఎందుకు అసలు పిచ్చి పిల్ల, ఎందుకు ఆర్డర్ చేసిందో నీకైతే దున్నపోతు. అలిగింది ఇప్పుడు ఇక్కడ, అలిగి పడుకున్నది. ఇక ఇప్పుడు ఇస్తే నవ్వుతుంది మంచిగా, హే హే అని నవ్వుతుంది సంతోషంగా.
దమ్మ దా దా. చూసిండ్రా అండి, కోపం వస్తుంది. దా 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 పడుకుందాం దా దా దా. అది సంగతి. ఇప్పుడు
మీట్లు ఇస్తలేదని నా మీదకి గుర్రు బుర్రు అంటుంది. ఇప్పుడు అది ఇస్తా అంటే హిహి అంటది. ఇక అలుగు నువ్వేమన్నా చేయి, నేను అసలు ఇయ్య. సాయంత్రం దాకా నీకు అసలు మీటే ఇయ్య. చూడండి, మీకు ఎవరికైనా పాపం అనిపిస్తుందా మా లూసీని చూస్తే? పాపం అనిపిస్తే కామెంట్ చేయండి, లేదు అన్నా కూడా కామెంట్ చేయండి. అట్లా పెడతాం మేము మా లూసీకి. అది ఇప్పుడు మా మీదకే మా మా దగ్గర తింటుంది, మా దగ్గరనే ఉంటుంది, మా మీదకే గుర్రు అంటాను తెలుసా నన్ను. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ డాడీ చెప్తే వింటుంది. డాడీ వచ్చి చెప్పి దాలూచి పడుకుందాం దా లూసీ అంటే పోతుంది. పిచ్చిది. కామెంట్ చేయండి మా లూసీ గురించి మీరు.